ఇక పహల్గాంలో అయినటువంటి ఉగ్రవాది దాడి మీద ఏదైతే ఉన్నదో గట్టిగానే గరం అవుతున్నది భారతదేశం యావత్తు. ఇక దీని మీద ఎవరికి దోచినట్టు వాళ్ళు గట్టిగానే రియాక్ట్ అవుతున్నారు, ట్వీట్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, పాకిస్తాన్ను ఏకి పారెత్తున్నారు. అంతే కదా. ఇక ఈ ముచ్చట్లల్లా ఈ జరిగినటువంటి విధ్వంసంలల్లా అమాయకులను పొట్టన పెట్టుకున్న కారణంగా Trump సార్ కూడా రియాక్ట్ అవ్వకుంటూ వచ్చిండు ఈ ఉగ్రవాద దాడుల మీద. మరి Trump సార్ ఏమన్నాడో వార్త తీసుకొచ్చినా కదా, చూద్దాం పాండ్రి.
ఇక జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో అయినటువంటి హిందువుల ఊచకోత తర్వాత భారత్ పాకిస్తాన్ మీద కఠిన చర్యలు తీసుకోనికే తయారైందయ్యా. సింధు జలాల ఒప్పందాన్ని ఎమ్మటే ఆపాలని చెప్పి కూడా గట్టి వార్నింగే ఇస్తున్నది. ఇక పాకిస్తాన్ హై కమిషన్ల దౌత్యవేత్తల సంఖ్యను కూడా తగ్గించుడు, అట్టారి వాగు సరిహద్దును బంద్ చేసుడు వంటి కఠిన నిర్ణయాలనే తీసుకుంటున్నదయ్యా. ఇక ఈ సంఘటనలన్నీ పాకిస్తాన్లో భయాందోళననే క్రియేట్ చేస్తున్నది. ఏ క్షణమైనా యుద్ధం సంభవించచ్చని భావన చేస్తున్నటువంటి పాకిస్తాను భయపడిపోయి చైనాను ఆశ్రయం చేసి సహాయం కోసం ఆలోచన చేసే పని ముంగటేసుకున్నడే కాదు, వాళ్లకు రిక్వెస్టుల మీద రిక్వెస్టులు పెట్టుకుంటున్నది. పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి విదేశాంగ మంత్రి మహమ్మద్ ఇషాక్ దారు ఇస్లామాబాద్ లో చైనా రాయబారి జియాంగ్ జేతోని మీటింగ్ పెట్టుకున్నారు. మీరు ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, ఎన్ని ఉప్పర తప్పర మాటలు మాట్లాడినా కూడా మాకిచ్చింది మేము రిటర్న్ మీకు పక్కా ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. అకారణంగా అన్యాయంగా అమాయకులను పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులారా ఖబర్దార్, మీ సంగతి చెప్తాం, మీ అంతు చూస్తాం. సందులల్లా గొంతులల్లా యాడ బొక్కలల్లా మీరు దాక్కున్నా ఎతికి ఎతికి మీ బతుకులు ఎట్లా చేయాలనో అట్లా చేస్తామని చెప్పి గట్టిగానే అల్టిమేటం జారీ చేస్తున్నది ఇటు పక్కన భారత సైనిక దళాలు కూడా. ఇక ఈ నేపథ్యంలో ఇంకో పక్కన అమెరికా అధ్యక్షుడు కీలక మాటలనే మాట్లాడుకుంటూ వచ్చిండు. ఎన్నో సంవత్సరాలుగా నలుగుతున్న సరిహద్దు ఉద్రిక్తతలను ఈ రెండు దేశాలే పరిష్కరణ చేసుకుంటాయని Trump సార్ చెప్పుకుంటూ వచ్చిండు. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump సారు రీసెంట్ గా రోమ్ పర్యటనకు పోయిండయ్యా. ఇక ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ ల భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తత మీద Trump సార్ను మీడియా అడిగింది. ఈ సందర్భంగా Trump సారు మాట్లాడుకుంటా, భారత్ అంటే నాకు ఎంతో గౌరవం, అట్లనే పాకిస్తాన్ కూడా నాకు చాలా దగ్గర, రెండు దేశాలతో నేను సన్నిహితంగా ఉంటున్నా. కాశ్మీర్ విషయంలో కూడా భారత్ పాక్ల మధ్య చాలా ఏళ్ల సంధి లోలులు పంచాయతీలు జోడాలు బగ్గనే అవుతున్నాయి. అయితే కొన్నేళ్ల సంధి నలుగుతున్న సరిహద్దు ఉద్రిక్తతలకు ఈ రెండు దేశాలే పరిష్కారం చేసుకుంటాయి, వాళ్ళ సమస్యలను వాళ్ళే తీర్చుకుంటారు, మధ్యలో మనం తలదూర్చి యాగం కావద్దు. ఈ విషయాలలో ఇంతకంటే ఎక్కువ నన్ను ఏం అడగొద్దు, నేను చేసేది ఏం లేదు. ఇక పహల్గాంలో పర్యాటకుల మీద అయినటువంటి ఉగ్రవాది దాడి చెత్త పని. ఈ ఉగ్ర దాడిలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం చాలా విచారకరం. ఈ సంఘటన నన్ను బాగా కలిసి వేసిందని చెప్పి కూడా Trump సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇంక అంతనే కాదు, నేను ఈ దాడిని తీవ్రంగా వ్యతిరేకన చేస్తున్నా, జీవి పోయిన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని నేను భగవంతుని ప్రార్థన చేస్తున్నా. ఇక దెబ్బలు దాకి దవాఖాన్ల పాలైన వాళ్ళు కూడా తొందరగా కోలుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ప్రధానమంత్రి మోదీకి భారత పబ్లిక్ ఉన్న సంపూర్ణ మద్దతు ఉంటది అని చెప్పుకుంటూ వచ్చిండు అయ్యా డొనాల్డ్ Trump సారు.